హలో అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ అక్కల హోస్టల్ కుకింగ్ ఈరోజు మన వీడియో వచ్చేసి పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోగలిగే ఇన్స్టెంట్ బంద్ అండి మరి బంద్ ఎలా చేసుకోవచ్చు ఈజీగా ఈ వీడియోలో అయితే చూసేయండి ఫస్ట్ వచ్చేసి ఒక జార్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు బాంబాయి రవ్వ అయితే వేస్తున్నాను సూజీ అండి ఉప్మా రవ్వ ఒక కప్పు రవ్వకి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నాను ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ అయితే తీసుకుని దానిపైన పీలు తీసేసి చిన్న చిన్న మొక్కలుగా అయితే కట్ చేసుకోవాలి చూడండి ఈ విధంగా చిన్న చిన్న మొక్కలుగా అయితే చేసుకోండి పచ్చి బంగాళదుంప ఇది ఉప్మా రవ్వలోకి అయితే వేసేసుకోవాలి ఇప్పుడు వేసిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి ఇది పచ్చి బంగాళదుంప కాబట్టి గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ అయితే వేసేసుకోవాలి లేకుంటే కలర్ అయితే మారుతుంది ఇలా సాల్ట్ వేసేసిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పుల్లటి పెరుగు అయితే పోసుకోండి నెక్స్ట్ అదే కొప్పతో కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి ఎక్కడ బంగాళదుంప ముక్కలు లేకుండా మెత్తగా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసేసుకోండి ఇలా బంగాళదుంప రవ్వ మిశ్రమాన్ని వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు నాన్నవ్వండి రవ్వ నానుతుంది ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ తురుము పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి చూడండి ఇలా సన్నగా అయితే తరిగి పెట్టాను కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు చిన్న క్యారెట్ తురుము అలాగే అల్లం ముక్కలు రెండు పచ్చిమిర్చి కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను మీరు కావాలంటే ఇవన్నీ ఫ్రై చేసుకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు నేను డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను ఈ పిండిలోకి ఇప్పుడు ఈ బందోలు ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి ఈ బేకింగ్ సోడా కట్ చేసిన మొక్కలు ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా పిండి అంతటికి కలిపేయాలి చూడండి ఎలా కలిపిన ఈ పిండిని మనకు కావాలంటే గొంత పొంగనాల కింద కూడా వేసేసుకోవచ్చండి నేను ఇప్పుడు బందోస్ వేస్తున్నాను కాబట్టి బందోస్ చూపిస్తున్నాను మీకు ఈ పిండిని మీరు కావాలంటే గొంత పొంగనాల కింద కూడా వేసుకోవచ్చు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బందోస్ వేసుకోవడానికి ఇలా గుండ్రంగా చిన్నగా ఉండే ఫ్రై ప్యాన్ అయితే ఉంటుంది ఇలాంటి ప్యాన్లో వేసినట్లయితే బందోసలు గుండ్రంగా చక్కగా వస్తాయి ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అవన్ ఇచ్చి రెండు గరిటెల వరకు పిండి అయితే వేసుకోవాలి రెండు గరిటెలు కానీ ఎక్కువ వేసినా సరిగ్గా ఉడకదు లోపల కాబట్టి చూసుకుని రెండు గరిటెల వరకు వేసుకుంటే సరిపోతుందండి చూడండి ఇలా వేసిన తర్వాత ఫ్లేమ్ లోకైతే పెట్టుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి రెండు నిమిషాల తర్వాత అయితే మూత వేసి దోశను రెండో వైపుకి అయితే చేసుకోవాలి రెండో వైపున కూడా రెండు నిమిషాల పాటు అయితే ఈ దోశను కాళ్ళని అవ్వాలండి సేమ్ అదే లో ఫ్లేమ్లోనే కాళ్ళు ఇవ్వండి రెండో వైపుకి తిరిగేసిన తర్వాత ఈ దోశని మరలా కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి ఈ బంద్ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి మరో రెండు నిమిషాల పాటు కాళ్ళనిచ్చి తీసేవచ్చు ఇలా కాలినట్టయితే లోపల వరకు కూడా దోశ చక్కగా ఉడుగుతుంది ఇప్పుడైతే ఈ బంద్ దోశను తీసేసి ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను అలాగే మిగిలిన పిండిని కూడా బందోసలు అయితే వేసేసుకుందాం ఇప్పుడు మరలా ఆయిల్ అయితే పోసుకొని రెండు గరిటల వరకు పిండి అయితే వేసుకుని ముందు చెప్పినట్లు కానీ మూత అయితే పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు కాళ్ళనిచ్చి రెండో వైపు డాన్ చేసి మరొక రెండు నిమిషాల పాటు కాళ్ళినవ్వండి లో ఫ్లేమ్లోనే కాళ్ళను మీరు మీడియంలో పెట్టినా హైలో పెట్టినా పైన అయితే దోసి కాలుతుంది కానీ లోపలైతే ఉడకదండి కాబట్టి చూసుకుని అయితే లో ఫ్లేమ్లోనే నిదానంగా ఈ బంద్ దోశలు కాళ్ళు ఇవ్వాలి ఈ రవ్వ బంగాళదుంపుతో వేసిన దోశలు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ బంద్ దోశలు అయితే మూడే వచ్చాయి మీరు ఇంకా ఇంతకన్నా ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ పెంచుకొని అయితే తీసుకోండి ఈ దోశలు ఎన్ని తిన్నా సరే బోర్ కొట్టదండి అంత టేస్టీగా అయితే ఉంటాయి మరి వీడియో మీకు నచ్చిందా ఒక లైక్ అయితే చేయండి